ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉండేలా జాగ్రత్త చర్యలు తీసుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని రుద్రంగి ఎంపీపీ గంగం స్వరూప జడ్పీటీసీ గట్ల మీనయ్య అన్నారు రాజన్న సిరిసి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వారం రోజుల పాటు నిర్వహించే ప్రత్యేక పారిశుధ్య కార్యక్రమంలో భాగంగా బుధవారం రుద్రంగి గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి ఎంపీడీ ఓ ఆధ్వర్యంలో వారం రోజుల పాటు చేపట్టబోయే పనులను గుర్తించి పారిశుధ్య పనులను ప్రారంభించారు ఈ కార్యక్రమంలో భాగంగా ఎంపీపీ గంగం స్వరూప మహేష్ జడ్పీటీసీ గట్ల మీనయ్య సెస్ డైరెక్టర్ ఆకుల గంగారాం పాల్గొని హనుమాన్ టెంపుల్ నుండి గ్రామ పంచాయతీ వరకు రోడ్లను శుభ్రం చేశారు అనంతరం ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వారం రోజుల పాటు గ్రామంలో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్మించడం జరుగుతుందని పేర్కొన్నారు ప్రజలు కూడా ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా జాగ్రత్త తీసుకోవాలంటూ సూచించారు ఈ కార్యక్రమంలో కార్యదర్శి ఏపీఎం రాజు పాల్గొన్నారు హలో ఈ రోజు నుండి పదిహేను తారీఖు వరకు మనం శానిటేషన్ పైన ప్రత్యేక డ్రైవ్ నేర్పించడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు మన ఉ మండల హెడ్ క్వార్టర్లో మన గౌరవ ఎంపీపీ గౌరవ జేపీటీసీ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది ఎందుకంటే మన గౌరవ ప్రజాప్రతినిధి ద్వారా కూడా ప్రజలకు అవగాహన కల్పించడానికి వాళ్ళు కూడా ఈ కార్యక్రమం వివరిస్తారు రోజు నుండి ఈ నెల పదిహేను తారీఖు వరకు కూడా పై స్పెషల్ బై రైవ్డే నిర్వహించబడుతుంది కాబట్టి ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో స్పెషల్ ఆఫీసర్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది మరే ప్రతి ఇంటికి కూడా శుభ్రపరచుకొని మరి దోమ దోమలు కానీ ఈ వివిధ రకాల వ్యాధుల నుంచి మనం సురక్షితంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజల్లో అవగాహన కల్పించుకోవడానికి మీ ఏరియాలో కానీ సంబంధిత ఏరియాలో కానీ సంబ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో కానీ ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా కూడా మరి గ్రామ పంచాయతీ మరి స్పెషల్ ఆఫీసర్ గారు ఉంటారు కాబట్టి మా మా నుంచి తీసుకొచ్చినా కూడా ప్రత్యేకంగా శ్రద్ధతో మరి కార్యక్రమాలు మరి కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది కాబట్టి స్పెషల్ డేస్ ఈ పదిహేను రోజులు కూడా ఈ పదిహేను తారీఖు వరకు కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది కాబట్టి కలెక్టర్ గారి ఆదేశానుసారం ప్రతి గ్రామంలో శానిటేషన్ బాగుండాలనే ఉద్దేశంతో ఒక స్పెషల్ డ్రైవ్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది అయితే ఇందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటి ముందున్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు వారికి వారి దగ్గర ఉండేటువంటి డ్రైన్ సమస్యలు కానీ ఇంకా ఏదైనా ఇతరత్ర సమస్యలు ఉన్నట్లయితే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే దాన్ని సమస్య పరిష్కరించే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాము అంతేకాకుండా ఇక్కడ ఈ శానిటేషన్లో భాగంగా మీరందరూ మీ వంతుగా ప్రతి ఒక్కరికి చెప్పండి అన్ని రకాల ఇంటి ముందు ఇంటి చుట్టూ అనేది శుభ్రంగా ఉన్నట్లయితే దోమలు చేరకుండా ఉంటాయి రోగాల బారిన పడకుండా ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశం కానీ ఈ విధంగా ప్రతి విషయాన్ని కానీ వారికి చెప్పగలరు అలాగే మనకి ఇక్కడ మనకి ఉండేటువంటి ఎక్కడైనా మురుగునీరు ఆగినట్లయితే ఇంకా ఎక్కడికి పోకుండా అక్కడ నిల్వ ఉండే పరిస్థితి ఉన్నట్లయితే అందులో ఆయిల్ బాగుస్ వేయడం కానీ ఇంకా ఏదైనా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడం కానీ జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోండి మన ఊరు మన ఇల్లు శుభ్రంగా ఉంచుకున్నట్లయితే మన దేశం కూడా శుభ్రంగా ఉంటుంది